హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గత 4-5 నెలలకెళ్ళి పెద్ద వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు. చాలా మంది తెలుసు మన ఆటో అయితే ఇంజన్ రిపేర్ అయిందని. అందుకని పెద్ద ఎక్కడ పోలేదు. ఇంకా అట్లే 4 నెలల దగ్గర 5 నెలల అట్లే ఆటో నడిపిన ఆయిల్ పోసి. ప్రస్తుతానికి అయితే ఆటో రిపేర్ చేయించే టైం అయితే వచ్చేసింది. ఫైనల్ అయితే ఆటో అయితే రిపేర్ చేయించామన్నమాట. ఫుల్ ఇంజన్ అయితే అయింది. ఎంత అయింది, ఎంత ఖర్చు అయింది మనకు అనేది ఫుల్ వీడియోలో మొత్తం చెప్పేస్తాను అనమాట. ఎవరికైనా ఇంజన్ గురించి తెలుసుకోవాలంటే వీడియో చివరి దాకా చూడండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. మా ఆటో ఎట్లా ఉందో చూపిస్తే, చాలా రోజులకి వెళ్ళి చూపించలేదు. అలాగే ఇంజన్ ఎంత అయిందో చెప్తా, ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఆటో పరిస్థితి అన్నమాట. చాలా రోజులకైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు కదా, చూసుకోవచ్చు సీట్లు కూడా ఎట్లా పోయిందో. బండి అయితే పెద్దగా ఎక్కడ పోలేము అనమాట, ఓన్లీ లోకలే. ఇంకా సీట్లు గిట్ల అయితే చేపియాలి. ఇంకా మనమైతే ఇంజన్ చూపిస్తే చూడండి. మెయిన్ ఇంజన్ వచ్చేసి మొత్తం అయితే హెడ్, అలాగే బోరు, పిస్టిన్, క్రాంకు ఇవన్నీ చేంజ్ చేయించడం జరిగింది. మొత్తం కొత్తవి అన్నమాట. అలాగే పంప్ నాజర్ కూడా చేపించి ఒక వారం రోజులు అవుతుంది అనమాట. ఇంకా ఎంత అయింది, ఏమేమి చేంజ్ అయింది చెప్తా. చూశారు కదా, మనకైతే ఇంజన్ అయితే క్రాంకు, అలాగే బోరు, పిస్టిను, హెడ్, అలాగే పంప్ నాజర్ సర్వీసింగ్ అనేది పంప్ నాజర్ కూడా మొత్తం కొత్త ఐటమ్స్ వేసామన్నమాట. ఇంకా పంప్ నాజర్కు వచ్చేసి 4000 చిల్లర. అలాగే దీనికి సామానుకు వచ్చేసి దాని రెండు ఒక సామానుకి అయితే ఐడియా లేదు. మొత్తం వచ్చేసి మనకు అరౌండ్ ఎంత వచ్చిందంటే 28 నుంచి 29 వరకు వచ్చిందనమాట మొత్తం ఖర్చు వచ్చేసి. ఇంకా అది తెలిసిన మెకానిక్ కాబట్టి జర ఆ విధంగా అయిందనమాట తక్కువలో. ఇంకా ఫుల్ ఇంజన్ అంటే ఇంకా ఇప్పినాక తెలుస్తుంది. నేనైతే అరౌండ్ ముందే చెప్పిన అమౌంట్ అయితే నా దగ్గర 20,000 ఉందని. ఇప్పినాక తెలిసింది క్రాంక్ కూడా పోయిందని. ఇంకా క్రాంక్ దాంట్లో కానీ ఇంకా బయటికి వెళ్ళి తెచ్చి ఇంకా ఇప్పినాక మనం మాత్రం కొత్త ఐటమ్ చేసుకుంటే ఇంకా 2 ఇయర్స్ 2 ఇయర్స్ వరకు మనకైతే బండి అయితే బందోబస్తు అయితే నడుస్తుంది. ఇంకా ఫైనల్ అయితే ఫుల్ ఇంజన్ అయితే బందోబస్తు అయితే చేయించడం జరిగింది. మన ఖర్చు వచ్చి 29 వరకు వచ్చింది అనుకోరి, మొత్తం చిల్లర కూడా 30 అనుకోరి. ఇంకా కొన్ని కొన్ని చేయించేది ఉంది, ఇంకా చేపిద్దాం స్లోగా. ఇప్పుడైతే ఎటుకెళ్ళి మెయిన్ అయితే ఇంజన్ బండికి కావాల్సింది. ఫైనల్ అయితే ఇంజన్ గట్టిగా అయిపోయినతో ఇంకా మనం కొద్దిగా ధైర్యంగా అయితే మంచిగా కిరాయిలు అయితే చేసుకోవచ్చు. మార్కెట్ కూడా చూపిస్తారు రానున్న వీడియోలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎవరైనా ఫుల్ ఇంజన్ చేపిస్తే ఇంకా అట్లా అమౌంట్ అయితే ముందే చూసుకోండి. ఎందుకంటే ఇంజన్ ఇప్పినాక తెలుస్తుంది అన్నమాట ఏమేమి పార్ట్స్ పోయినాయో. అదన్నమాట మ్యాటరు.
అయినా కానీ ఇంజన్ పోయినా మన బండి దగ్గర దగ్గర 4-5 నెలలు అయితే అలాగే నడిచింది ఆయిల్ పోసి. ఇంకా ఫైనల్ ఎట్లయిందంటే హెడ్కి వెళ్ళి పొగ వస్తుంది అనమాట. ఫైనల్ పొగ వస్తుంది. ఇంకా ఆ లోపు మనం కొద్దిగా అమౌంట్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్ షెడ్కి వెళ్ళే సమయం వచ్చిందని ఇంకా ఫైనల్ అయితే చెప్పేసి ఇంకా చేపించడం జరిగింది అనమాట. అమౌంట్ వచ్చేసి హెడ్కు 5,000 దగ్గర అవుతుంది అనమాట. హెడ్కి వచ్చేసి తర్వాత క్రాంక్ కూడా ఎక్కువ అవుతాయి, 4,800 రెండు 5,000 ఉంటుంది అనమాట. మొత్తం బిల్లు మొత్తం ఉంది, చూసి చెప్తాను తర్వాత అనమాట. దానివల్ల కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే కొద్ది సామాన్ అనేది చేంజ్ అయినాయి మొత్తం వల్ల, దానివల్ల అయితే రేటు పెరిగిపోయింది. ఫైనల్ అయితే వీడియో ఇది అనమాట. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి.